బైబిల్ విద్య అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈ రోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు.
క్వశ్చన్ నెంబర్ 1, బోయాజు తల్లి పేరు ఏమిటి? Option A Zeruiah, option B Maacah, option C Sisera, option D Rahab. Answer option D Rahab. Question number 2, Boaz తండ్రి పేరు ఏమిటి? Option A Shalmon, option B Obed, option C Abiah, option D Elimelech. Answer option A Shalmon. Question number 3, వీరిలో అహరోను కుమారులు ఎవరు? ఆప్షన్ ఏ నాదాబు అబీహు, ఆప్షన్ బి హోప్ని ఫినేహాసు, ఆప్షన్ సి యోవేలు అబియా, ఆప్షన్ డి అస్సీరు Elkanah. Answer option A Nadab Abihu. Question number 4, అహరోను తల్లి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ జెబూదు, ఆప్షన్ బి అబియా, ఆప్షన్ సి యురేషా, ఆప్షన్ డి యోకెబేతు. ఆన్సర్ ఆప్షన్ డి యోకెబేతు. క్వశ్చన్ నెంబర్ 5, అహరోను తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అమ్రాము, ఆప్షన్ బి సెరూగు, ఆప్షన్ సి యాత్ర, ఆప్షన్ డి మిద్యాను. ఆన్సర్ ఆప్షన్ ఏ అమ్రాము. క్వశ్చన్ నెంబర్ 6, బోయజు కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఓబేదు, ఆప్షన్ బి షల్మాను, ఆప్షన్ సి అబియా, ఆప్షన్ డి ఎలిమెలేకు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఓబేదు. క్వశ్చన్ నెంబర్ 7, యోసేపు ఎన్నేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను? ఆప్షన్ ఏ 13 ఏండ్ల వాడై, ఆప్షన్ బి 15 ఏండ్ల వాడై, ఆప్షన్ సి 17 ఏండ్ల వాడై, ఆప్షన్ డి 18 ఏండ్ల వాడై. ఆన్సర్ ఆప్షన్ సి 17 ఏండ్ల వాడై. క్వశ్చన్ నెంబర్ 8, యాకోబును దేవుడు ఎలా మార్చాడు? ఆప్షన్ ఏ ఇశ్రాయేలుగా, ఆప్షన్ బి ఇష్మాయేలుగా, ఆప్షన్ సి ఇమ్మానుయేలుగా, ఆప్షన్ డి ఇజ్రాయేలుగా. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇశ్రాయేలుగా. క్వశ్చన్ నెంబర్ 9, యోనాతాను తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి ఎవరికిచ్చెను? ఆప్షన్ ఏ దావీదుకు, ఆప్షన్ బి సౌలుకు, ఆప్షన్ సి మెఫీబోషేతుకు, ఆప్షన్ డి ఆయుధములు మోయువానికి.
ఆన్సర్ ఆప్షన్ ఏ దావీదుకు. క్వశ్చన్ నెంబర్ 10. నెహెమ్యా ఉపవాసముండి ఎవరి ఎదుట విజ్ఞాపన చేసెను? ఆప్షన్ ఏ అహష్వేరోషు రాజు ఎదుట, ఆప్షన్ బి బబులోను రాజు ఎదుట, ఆప్షన్ సి ప్రధాన యాజకుల ఎదుట, ఆప్షన్ డి ఆకాశమందలి దేవుని ఎదుట. ఆన్సర్ ఆప్షన్ డి ఆకాశమందలి దేవుని ఎదుట.
బైబిల్ క్విజ్ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.